మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి తెనాలి ఒక రౌడీ షీటర్ ఒక గంజాయి బ్యాచ్ పోలీసుల పైన దాడి చేస్తే ఆయనకు సంఘీభావంగా పోయి లాండ్ ఆర్డర్ సమస్య సృష్టిస్తే చూస్తూ ఊరుకుండాలన్న తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఏవమ్మ చూస్తూ ఊరుకు ఉండాలని మిమ్మల్ని అడుగుతున్నా మీకు రక్షణ అవసరం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా రక్షణ కావాలంటే మీరు కూడా వాయిస్ రేజ్ చేయాలన్నా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను నేను అందుకే చెప్పా బాబాయిని చంపి నేను ముఖ్యమంత్రిగా ఉంటే నా మీదే నేరం మోపి ఎన్ని నాటకాలు ఆడారో చూశారు మీరు తెల్లవారినిద్దరులేస్తని ఒక పేపర్ ఒక పనికి మారిన పేపర్ ఉంది అవినీతి పేపరు ఆ పేపర్ లో ముందు ముందు రోజు చూస్తే టీవీలో గుండెపోటు పోస్ట్ మార్టం చేసిన తర్వాత మొత్తం డ్రామా మార్చేసి మా నాన్న లేడు ఇప్పుడు చిన్నాన్న చంపేసారి డ్రామా మార్చేశారు తెల్లవారు నిద్రలేస్తానే నారాసుర రక్త చరిత్రని ఆ కత్తి నా చేతిలో పెట్టి నేరో నా పైన వేశారు మా పోలీసులు అప్పట్లో ఏమారిపోయారు సమాధానం చెప్పలేకపోయాం ఒక్క విషయం మిమ్మల్ని అడుగుతున్నా ఆ రోజుగానే నేను నేరస్తుల్ని అరెస్ట్ చేస్తుంటే మళ్ళీ ఎవడనాలని నేరం చేస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా చేస్తాడా తమ్ముళ్ళు అంత దారుణంగా గొడ్డలితో మనిషిని చంపచ్చు కానీ చంపడం లేదు ఆ గొడ్డలితో నరికిన విధానం రూమ్ అంతా కూడా రక్తం పడిపోయి బాత్రూమ్ వరకు లాక్కెళ్ళి ఘోరాతి ఘోరంగా మర్డర్ చేసిన వ్యక్తి రాజకీయాలకు అర్హులా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి వాళ్ళ వల్ల ఈ రాష్ట్రానికి లాభం ఉంటుందా అని మిమ్మల్ని అడుగుతున్నా నిన్న మొన్న ఇంకా చాలా ఉన్నాయి అన్ని చెప్తే నేను కోర్టులో కూడా ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడు ఒకటే నిర్ణయించుకున్నా ఎవడైనా సరే పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా కొత్త తరం రాజకీయం వచ్చింది ఒకప్పుడు రా రౌడీ అంటే రౌడీ పక్కన నిలబడుకోవాలంటే రాజకీయ నాయకులు సిగ్గుపడిపోయేవాళ్ళు ఇప్పుడు రౌడీలే రాజకీయాల్లోకి వచ్చేసి రాజకీయ ముసుగులో నేరాలు ఘోరాలు చేస్తా ఉంటే పోలీస్ వ్యవస్థ ముసుగు తీసి నేరస్తులు నేరస్తులుగా చూడకపోతే మీరు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయలేరని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎవరైనా సరే ప్రజాహితం కోసం మనందరం ఒకటే ఆలోచించాలి అందుకే నేను ఒకటే స్పష్టంగా చెప్పాను రాబోయే రోజుల్లో ప్రజాహితం కోసం పబ్లిక్ సేఫ్టీ కోసం మా ఆడబిడ్డల రక్షణ కోసం ఎవ్వడిని నేను ఉపేక్షించను ఎంత గొప్పవాడైనా సరే ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి వాళ్ళ కోసమే ఇంకా టెక్నాలజీ పైన పదును పెడుతున్నా రేపు తప్పు చేసిన వాడని ఎవరైనా కానీ వాళ్ళని డెఫినెట్గా తగిన శిక్ష చేసే వరకు వదిలిపెట్టాం దీనికి కావాల్సిన టెక్నాలజీ సపోర్ట్ అంతా తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు బిగినింగ్ మాత్రం ఇది రేపటి నుంచి ఒకటి అడుగుతున్న ఆర్వీఆర్ కాలేజ్ వన్ ఆఫ్ ది బెస్ట్ కాలేజ్ నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న కాలేజ్ ఇది ఒకప్పుడు గుంటూరు అంటే గుర్తొచ్చేది ఆర్వీఆర్ కాలేజీ ఉండే ఫ్యాకల్టీని కోరుతున్నా మేనేజ్మెంట్ కోరుతున్నా మీరు కూడా రీఓరియంట్ చేసుకోవాలి ప్రపంచం టెక్నాలజీ వైపు దూసుకుపోయినప్పుడు మీరు కూడా పాత రోజులే గుర్తుపెట్టుకుంటే లాభం లేదు నాకు ఈ కాలేజీలో చదివే ప్రతి ఒక్కడికి ప్లేస్మెంట్ రావాలి నూటికి నూరు మందికి రావాలి కనీసం ఒక ముప్పై నలభై శాతం మన మన పిల్లలు ఇక్కడి నుంచి బయట వెళ్ళే రోజుకి స్టార్టప్ కంపెనీ ఆలోచనతో ఇక్కడి నుంచి వెళ్ళాలి నేను అందుకే ఒకటి ఆలోచించాను రటన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పెట్టాను అమరావతిలో పెట్టి టాటా కంపెనీ కూడా అందులో లీడ్ చేయమన్నాను విశాఖపట్నం జిఎంఆర్ ని లీడ్ చేయమన్నాను విజయవాడ గుంటూరుకి మెగా గ్రూప్ని లీడ్ చేయమన్నాను రాజమండ్రి గ్రీన్ కో ఉన్నారు వాళ్ళని లీడ్ చేయమన్నాను తిరుపతి అదానిని లీడ్ చేయమన్నాను అనంతపూర్ ఏరియాలో జిందాలి లీడ్ చేయమన్నారు లీడింగ్ ఎడ్యుకేషన్ యూనివర్సిటీస్ నాలెడ్జ్ పార్ట్నర్స్ గా పెట్టుకుంటున్నాం నా ఆలోచన ఒకటి ఆంటర్ప్రిన్యూర్ అనేది నా నినాదం అని చెప్పి మరొకసారి మీ అందరికీ చెప్పి చేస్తున్నా ఒకప్పుడు వన్ ఫ్యామిలీ వన్ ఐటీ ప్రొఫెషనల్ ఇప్పుడు వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ ఏ వాడాలి ఒక చాట్ జీపీటీనే కాదు ఏ యూస్ కేస్ తయారు చేసే శక్తి సామర్థ్యం తెలివితేట్లు మా పిల్లలకు రావాలి అమెరికాలో సిలికాన్ వ్యాలీ ఉంది ఇండియాలో క్వాంటమ్ వ్యాలీ ఉంది మీ బ్రెయిన్స్ అన్ని క్వాంటం వ్యాలీకి ఆల్గరిథమ్స్ రాయాలి ఇన్నోవేటివ్ గా ఆలోచించాలి అందుకే నేను కోరుతున్నా మిమ్మల్ అందరినీ మళ్ళీ మళ్ళీ మాట్లాడతా మీ మైండ్కు పదును పెడతా పదును పెట్టడమే కాదు ఈరోజు నేను చెప్పే విషయాలు రాబోయే ఇరవై ఏళ్ళలో ప్రపంచాన్ని శాసించే శక్తి తెలుగు జాతికి ఉంటుంది అది జరుగుతుంది జరిపిస్తాం సిద్ధంగా ఉండండి మళ్ళీ మళ్ళీ వస్తా మీ అందరితో మాట్లాడతా నేను చెప్పే విషయాలు కూడా అప్పుడప్పుడు ఆలోచిస్తా ఉండండి మీరు కూడా ప్రిపేర్ కాండి ఇది అసాధ్యం అనేది ప్రపంచంలో ఏది లేదు ఏదైనా సాధ్యమే అది నిరూపిస్తామని మరొకసారి మీ అందరికి హామీ ఇస్తూ ఈరోజు పోలీస్ శాఖ తీసుకున్న ఈ నిర్ణయం చాలా సంతోషం ఒక పాజిటివ్ నిర్ణయం తీసుకున్నారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇక్కడికి వచ్చిన ఎక్స్పర్ట్స్ అందరినీ అభినందిస్తూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున అభినందనలు ధన్యవాదాలు థ్యాంక్ యూ Thank you, sir. No